నమస్తే, welcome to Vijaya journey. నేను శ్రీ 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 సంత్ సదానంద గిరి స్వామితో ఉన్నాను. ఆరోగ్యంగా జీవించడానికి స్వామిని అడిగి ఇవాళ మనం కొన్ని టిప్స్ అడిగి తెలుసుకుందాము. నమస్తే స్వామి.
హరి ఓం.
స్వామి, మీరు నూట తొమ్మిది సంవత్సరాలు ఆరోగ్యంగా జీవిస్తున్నారు కదా, మా ప్రేక్షకులకి ఎలాంటి టిప్స్ పాటిస్తే ఆరోగ్యంగా అన్ని సంవత్సరాలు జీవించవచ్చో ఒకసారి టిప్స్ చెప్తారా?
నూట తొమ్మిదే కాదు తల్లి, వందల వందల సంవత్సరాలు బతకచ్చు. కానీ ఎంతకాలం బతుకుతామన్నది ముఖ్య పాయింట్ కాదు. ఎలా బతికాం, ఈ సమాజానికి మనం ఏం చేయగలిగాం, భగవంతుడి దగ్గర నుంచి వచ్చాం, భగవంతునికి దగ్గరికి ఎలాగ పోవాలి. ఒక్కొక్క గురువు తన శిష్యులకు ఒక్కొక్క నియమావళి చెప్తాడు. ఆహార వ్యవహారాలలో ఆ కొన్ని పద్ధతులు చెప్తాడు. ఆ పద్ధతులను తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చినప్పుడు ఈ కట్టె ఇలా ఉంటుంది. ఈ కట్టె మీద ప్రేమతో చేయకూడదు. ఈ కట్టెను నిలబెట్టుకొని ఈ కట్టెతో పనులు చేయించుకోవాలా. కాబట్టి ఈ కట్టెను కాపాడుకోవాలి. మనిషికి ఆరు సార్లు తిన్నా అరిగిపోతుంది, రెండు సార్లు తిన్నా. ఒక కాలంలో ఏకభుక్తం అన్న పద్ధతి పెట్టారు. ఏకభుక్తే యోగి, ద్విభుక్తే భోగి, త్రిభుక్తే రోగి అంటారు. అంటే అధికంగా తినేది ఎనర్జీగా పనిచేసే వాళ్ళకు అవసరం. ఎనర్జీగా పనిచేసే వాళ్ళకు కూడా వాళ్ళు అనుకుంటారు తింటేనే శక్తి వస్తుందని. ధ్యానం అనేది ఉంది, మంత్రం అనేది ఉంది. అది ఇచ్చే బలము ఈ ఆహారంలో ఏ ఆహారము ఇవ్వదు. సో మెయిన్ మంత్ర బలము, ధ్యాన బలము, ఆ రెండు మనం రోజు ఇంత అని సాధన చేస్తూ పోతే ఇలాగే ఉండొచ్చు. నన్ను మించిన వయసు వాళ్ళు ఉన్నారు.
శివానంద యోగి ఉన్నారు కదా స్వామి, వారణాసిలో.
రెండేళ్ల కింద అవార్డు తీసుకున్నారు పద్మశ్రీ. ఈ వన్ ట్వంటీ ఫైవ్, ఇప్పుడు వన్ ట్వంటీ సెవెన్. ఏముంది, ఆయన ప్రతిరోజు ఆసనాలు వేస్తారు. ఇరవై నాలుగు గంటల టైంలో ఒక్క రెండు గంటలు, ఒక్క గంట ఈ ఒళ్ళును భద్రంగా పెట్టుకునేకి ఆసనాలు, ఒక్క గంట డీప్ మెడిటేషన్ వానితో కాంటాక్ట్. ఈ రెండు మిగతా ఇరవై రెండు గంటలు ఎలాగైనా ఉంది. ఆ ఎలాగ ఉండడంలో కూడా ఎప్పుడూ ఆనందంగా నవ్వుతూ నవ్విస్తూ ఆ విధంగా ఉంటే అన్నీ సక్రమంగా.
చూసారు కదండి, మనకి రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి. ఇరవై నాలుగు గంటల్లో రెండు గంటలు, ఒక గంట యోగా, ఒక గంట ఆసనాలు కానీ వేస్తే ఫిజికల్ గా ఫిట్నెస్, అలాగే మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉండొచ్చు. ఎన్ని రోజులు బతికామనేది కాదు స్వామివారు చెప్పేది, బతికినన్ని రోజులు నలుగురికి ఎంత ఉపయోగపడామనేది ముఖ్యమని చెప్తున్నారు. Thank you స్వామి, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.